కాళోజీ కళాక్షేత్రాన్ని కళాకారులకు అందుబాటులోకి తీసుకురావాలని కళాకారుడు డాక్టర్ శాంతికృష్ణ ప్రభుత్వాన్ని కోరారు. శ్రీ శాంతికృష్ణ సేవా సమితి ఆధ్వర్యంలో హన్మకొండలోని కాళోజీ కళాక్షేత్రంలో కాకతీయ కళా వైభవం నవరస కళా పురస్కార అంతర్జాతీయ సాంస్కృతిక మహోత్సవాలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా వివిధ రంగాల్లో నిష్ణాతులైన కళాకారులకు సన్మానం చేశారు. కార్యక్రమంలో డాక్టర్ శాంతికృష్ణ, డాక్టర్ బండ ప్రకాష్, వెయ్యి స్తంభాల దేవాలయ ప్రధాన అర్చకులు గంగు ఉపేంద్ర శర్మతో పాటు కళాకారులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా శాంతికృష్ణ మాట్లాడుతూ సేవా సమితి ఆధ్వర్యంలో చేపట్టిన కార్యక్రమాలను వివరించారు.
Thank you very much. Thank you very much. వారికి స్వామి వారి. Thank you, thank you very much. Thank you.
అసలు అన్న గడిపిరా?
వెనక జరగను వెనక.
ఇంకా రాలే. లాంచ్ అడా
వారికి నైన్టీన్త్ ఉంది రవీంద్రబాద్.
అన్న మొత్తం హైదరాబాద్లేనా
ఇప్పుడు ఐదేళ్ళే వరంగల్లో చేయక నేను అదే అదే లాస్ట్.
అంటారు. అయిపోయిందా?
వైభవం పేరు మీద వివిధ రంగాల కళారంగాల్లో నిష్ణాతులైనటువంటి మహోన్నతులను గుర్తించి నూట ఎనిమిది మందికి ఈరోజు ఇక్కడ కాళోజీ కళాక్షేత్రంలో ఘనంగా సన్మాన సత్కారాలు అందించాం. నా పేరు డాక్టర్ శాంతికృష్ణ ఆచార్య. నేను ఇప్పటి వరకు ప్రపంచవ్యాప్తంగా యాభై నాలుగు దేశాల్లో ఒక వెయ్యి నూట పన్నెండు మహోన్నతమైనటువంటి అంతర్జాతీయ స్థాయి కార్యక్రమాల్ని నిర్వహించడం జరిగింది. ఇది నలభై సంవత్స నలభై సంవత్సరాల నా కళారంగ ప్రస్థానం. ఇది ప్రపంచంలోనే అత్యధిక ఎక్కువ ప్రోగ్రాంలు చేసినటువంటి ఆర్గనైజేషన్గా శ్రీ శాంతికృష్ణ సేవా సమితి ఈరోజు ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందడమే కాకుండా ప్రపంచ ప్రఖ్యాత గిన్నిస్ వరల్డ్ రికార్డును కూడా సాధించి అటు తెలంగాణ రాష్ట్రానికి ఇటు మన ఓరుగల్లుకు కీర్తిని ప్రపంచ స్థాయిలో నిలిపినటువంటి సంస్థగా శ్రీ శాంతికృష్ణ సేవా సమితి ఈనాడు మన ముందుంది. ఈరోజు మేము చేసే ప్రభుత్వాన్ని చేసేటువంటి రిక్వెస్ట్ ఒకటే, ఎంతో కళలకు కానాచిగా ఉన్నటువంటి ఓరుగల్లును ఇష్టపడి ఈ ఓరుగల్లులో కళాక్షేత్రం బ్రహ్మాండమైనటువంటి కళాకారులను గుర్తించే దిశగా ముందుకెళ్లాలనే అంశంతో గత ప్రభుత్వం వారు శంకుస్థాపన చేసి ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం వారు దీనికి పనిని పూర్తి చేసి ఇనాగ్రేషన్ చేసినటువంటి ఈ కాళోజీ కళాక్షేత్రం మరి కళాకారులకు అందుబాటులోకి రావాలని నేను మనస్ఫూర్తిగా ప్రభుత్వం వారికి విజ్ఞప్తి చేస్తున్నా. ఎందుకంటే